వినాయక చవితి సందర్భంగా అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అందరూ ఫంక్షన్ హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడే శౌర్య, రామలక్ష్మి ఇద్దరు కుర్చీలో కూర్చుని ఉంటే భూమి వాళ్ళ దగ్గరికి వచ్చి రండి రండి అంటూ వాళ్ళని లాగుతూ ఉంటుంది. ఏ భూమి భూమి వద్దు అని శౌర్య, రామలక్ష్మి చెప్తూ ఉంటారు. లేదు రండి రండి డ్యాన్స్ వేయండి అని చెప్పి శౌర్య రామ్ రామలక్ష్మిని చేపట్టి లాగి భూమి స్టేజ్ పైకి తోసిపడేస్తుంది. దాంతో రామలక్ష్మి, శౌర్య ఇద్దరు కూడా డ్యాన్స్ వేస్తూ ఉంటే వాళ్ళ డ్యాన్స్ని చూసి అందరూ సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. తర్వాత గగన్, భూమి కూడా డ్యాన్స్ స్టేజ్పై వేస్తూ ఉంటారు. ఇక భూమి గగన్ని ఆట పట్టిస్తూ మరి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. తర్వాత భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. అచ్చం శోభచంద్రలా భూమి నాట్యం చేయడం చూసి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. శరత్చంద్ర అదేంటి ఈ భూమి అచ్చం శోభచంద్రలా నాట్యం చేస్తుంది అని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అలా భూమి నాట్యం పూర్తి అయిన తర్వాత జానకి స్టేజ్ పైకి వెళ్ళి ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకుని భూమిని తదేకంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు భూమి కూడా అదే పనిగా ఏంటి ఈవిడ నన్ను ఇలా చూస్తుంది అని చెప్పి భూమి కూడా చూస్తూ ఉంటుంది. అప్పుడే జానకి, నువ్వు శోభాచంద్ర కూతురివి కదా, అందుకే కదా అలా నాట్యం చేసావు, చెప్పమ్మా చెప్పు, నువ్వు శోభాచంద్ర కూతురివే కదా అని జానకి మరీ మరీ అడుగుతూ ఉండటంతో ఒక్కసారిగా శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. జానకి అలా స్టేజ్ పైకి వెళ్ళి ఒక్కసారిగా భూమిని అలా అడుగుతూ ఉండటంతో అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా లేచి నిలబడి షాకింగ్గా చూస్తూ ఉంటారు.